ఈమెకు భర్త చనిపోయాడు, ఈమె పిచ్చిదైపోయింది. ఎన్ని మేకలమ్మా? ఎన్ని మేకలు ఉండే?
పదకొండు ఉన్నాయి మొత్తం అమ్మిన.
అన్నీ అమ్మేసుకుంది. కొడుకుకు పిచ్చోడైపోయాడు, ఈమె పిచ్చిదైపోయింది. హాస్పిటల్కి తిరిగావమ్మా?
అన్ని హాస్పిటల్ తిరిగినా ఎన్ని పట్టించుకోలే.
మేక అమ్ముకుంటాం, పదివేలు రానగానే హాస్పిటల్కి వెళ్తాం. మేక అమ్ముడు అట్లా పదకొండు మేకలు అమ్మేసింది.
యాభై వేలు అయింది ఆపరేషన్కు.
ఆపరేషన్ కూడా చేశారు కదా నీకు, అప్పుడు బాధ ఉండే కదా ఆపరేషన్ చేసినప్పుడు, ఇప్పుడు తగ్గిపోయిందా బాధ?
అవునయ్యా, అవునయ్యా, కొంత తగ్గింది.
ఏం బాధ ఉంటుంది ఆపరేషన్ చేసిన కాడ?
మా ఇవన్నీ నొప్పులు తొమ్మిది నెలలు అయినా కూడా తగ్గట్లేదు. ఏదో వచ్చి ఏదేదో చేస్తున్నట్టు భయం భయం.
మీద ఇక కొడుకులే తల్లి చూస్తే పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ పిల్ల కూడా జ్వరంతో వచ్చింది కదా పోయినవారం, ప్రార్థన చేయగానే మెచ్యూర్ అయిందా?
అవునయ్యా, అవునయ్యా. ఇంటికి పోగానే రెండు రోజులకే అయింది.
అద్భుతం, కదిలిపోయింది అంతే. హల్లెలూయా. ఇక అమ్మ అయితే మైండ్ లేదు, గుబులు గుబులు ఇట్లా వణికేదాను కదా ఏమ్మ.
అవునయ్యా,
మీ అమ్మ ఎట్లా ఇంట్లో ఏం చేసేది? వణికిపోయేదా ఇక్కడికి రాకముందు? ఏం చదువుకోను?
అవును.
ఈ పిల్ల పోయిన వారం నల్లగా జ్వరంతో ఎంతో గలీజ్గా వచ్చింది, ఈమె కంటే గలీజ్గా వచ్చింది.
అవునయ్యా.
అసలు ఈ పిల్ల కాదేమనుకుంటున్నాను నేను ఇప్పుడు. ఈమెనా ఇంకో పిల్ల ఉందా?
ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఈ అమ్మాయి పాస్టర్.
ఇదేనా? జ్వరం అప్పుడే తగ్గిపోయిందా? ఓపుకో,
తగ్గిపోయింది.
ఇంటికి పోయిన రెండు రోజులకే తగ్గిపోయింది. ఇంకేం అట్లా అయింది.
మెచ్యూర్ అయిపోయిందే, సంతోషం అవుతుంది కదా. ఏడుపండి ఈమె, ఏడుపు అట్లా వెళ్ళి
ఇంకా ఆమె మూల కూర్చున్నది. పది రూపాయలు ఎవరు సాయం చేయలేక ఏడ్చుకుంటారే.
నాకు ఫోన్ చేయవలసింది, నేను ఇచ్చేవాడిని కదా.
రేపు లేపుతామన్నాగా మా మామయ్య నలభై వేలు ఇచ్చినాడు.
ఆయన ఇచ్చేసాడా? అయ్యో ఎవరు లేరు, ఈమె నా దగ్గరే ఉంటానంటుంది, అందుకే అట్లా అన్నా.
దేవుడే ఇచ్చినాడు.
ఇక్కడే సేవలు చేస్తాయా, బతుకుతా, నన్ను ఎవరు చూసేవాళ్ళు లేరయ్యా అని ఏడుతుంది. చచ్చిపోయితే నువ్వు కదా ఇక్కడికి రాకపోతే.
అవునయ్యా, చేతవాడు చేసిర్రు, చనిపోతావు అన్నారు అందరూ.
చెప్పమ్మా, అసలు మీ అమ్మని చూస్తే నీకేమనిపించే?
ఇప్పుడు
అమ్మా
ఏడుపు వస్తుంది.
బాగున్నావు అంటారు.
ఏడుపు వచ్చేస్తుందా? అంటే పిచ్చిదానిలాగా ఉండేదా, మంచిగా ఉండేదా? ఇప్పుడు లాగా ఉన్నదా, పిచ్చిదానిలాగా ఉందా?
పిచ్చిదానిలాగా ఉంటుంది.
ముందురా, ఇక్కడికి రా. మీ అమ్మ పిచ్చిదానిలాగా ఉండేదా? ఏం ఇంట్లో ఏం చేసేది? ఇంట్లో
ఎటెటనో చేస్తుంది.
అన్నం వండుతుందా మీకు? ఇంట్లో అన్నం కూడా మరి అన్నం ఎవరు వండుతారు తల్లి నీకు?
ఈ అమ్మాయి చేస్తుంది అన్నీ.
నువ్వే చెప్పు. ఆగు, ఎవరు వండుతారు అన్నం?
నేనే చేస్తా.
ఏడుపు వస్తుంది కదా. ఆమె తల్లి ఏమో పిచ్చిది అయిపోయింది, తండ్రి చనిపోయాడు, ఆయన కూడా రోగం వచ్చింది. పిల్లోడు ఉంటే ఆడికి ఎంత ఉంటుంది వయసు అమ్మ మీ కొడుక్కి?
పంతొమ్మిది సంవత్సరాలు
ఆడు ఇంట్లో ఉండడు అసలు.
ఉండడు, బయటనే ఉంటాడు ఎక్కువ.
ఈమెకి గుండె దడ అంటే ఇది చేతులు ఇలా ఇలా వణికిపోయేదాను కదా. ఎట్లా వణి ఇట్లా ఎట్లా వణికిపోయేదా మీ అమ్మ? ఎట్లా చేసేది?
అవును,
ఎట్లా ఎట్లా చేసేది చూపించు.
వంకుతుంది భయమవుతుంది.
ఏ ఎక్కడెక్కడ చేతులేనా కాళ్ళు మొత్తమా
చేతులు మాత్రమే.
అమ్మా?
ఇక్కడ గుండెల గుండెల కాడ ఈ ఆపరేషన్ చేసిన కాడయ్యా ఈడ కొంచెం ఇక్కడ మొత్తం బాధగా ఉంటుంది. తర్వాత ఇక్కడ వస్తుంది, ఇంకా పానం పోయినట్టు చేస్తుంది.
అసలు నవ్వంటే నీకు తెలియదు కదా.
అవునయ్యా,
ఇప్పుడు నవ్వుతున్నావా? పిల్లలతో మంచిగా ఉంటున్నావా?
మంచిగానే ఉంటున్నాయా.
మంచిగా ఉంటున్నావే. కానీ నాకు ఫోన్ చేస్తే నేను ఇచ్చేవాడిని. బాధలు అట్లా ఉంటాయి. ఎంత బాధ. తల్లి ఉందంటే కనీసం ఆమె ఆమె స్వ స్వార్థం ఇప్పుడు కూడా ఉట్టిగా ఈమె ఇక్కడికి వస్తే కూడా ఏమైనా పది రూపాయలు అడిగితే మేము భయంతో ఆమె ఇటు తిరుగుతుంది, అంటే వినపడినట్టుగా ఇయ్యదు.
ఎవరు ఎవరు సాయం చేయరు, ఇయ్యదు.
భర్త లేకపోయే, చేతికొచ్చిన కొడుకు పిచ్చోడైపోయే, ఈమె పిచ్చి అయిపోయింది. చిన్న పిల్ల ఈమె వీళ్ళకి అన్నంలో ఉండి పెడుతుంది. గో కొడుకుని ఇక్కడ ఘోరంగా ఏడుస్తుంటే నేను ఇలా రాగానే చూసి ఏసయ్యా ఈ బిడ్డను బాగు చేయంటే ఒక్క ఎంతసేపులో బాగా అయిపోయావమ్మా?
అప్పుడు ఇంకో గంట తర్వాత అంతే.
అప్పటికప్పుడే ముఖంలో మార్పు వచ్చి ఆరోగ్యం వచ్చేసింది. చప్పట్లు కొట్టండి గట్టిగా. అమ్మ కానీ నువ్వు భలే వైట్ వచ్చావు. అమ్మ ఇంట్లో ఇప్పుడు ఎట్లా ఉంటుందమ్మా?
బాగానే ఉంటుంది.
నా పని నేను చేసుకుంటా, అన్నం కూడా వండుకుంటా,
వండుకుంటున్నావే. అప్పుడు శక్తి లేదు కదా వండుకుంటాకి.
చేత కాదు.
అన్నం తినేది అప్పుడు మీ అమ్మ?
తిన్ తింటా గింత తింటా కానీ గ్యాస్ పట్టి
కానీ కొంచెం కొంచెమే తింటుంది.
తిండి కూడా లేదు అంటే ఇలా వణుకుపోతుంది మొత్తం బాడీ, కొడుకు ఛాతులో కూడా నొప్పి అన్నట్టు గుండెలో అన్నీ అప్పటికప్పుడే బాగైపోయింది. చప్పట్లు కొడదామా గట్టిగా అప్పటికప్పుడే. ఇప్పుడు హ్యాపీయా మీరు?
చాలా కష్టాల వల్ల నేను అప్పుడు ఆపరేషన్ కాకముందు కూడా చాలా బాధలు పడి నెల రోజులు హాస్పిటల్లో ఉన్న ఇక్కడ వరకే ఉన్న జీవి ఇక్కడ ఆక్సిజన్ పెడితేనే బాగుంటుంది, లేకపోతే చనిపోయేటట్టున్నది. మస్తు పైసలు ఖర్చు అయినాయి కూడా తక్కువగా ఆపరేషన్ చేస్తే నేను బతది, లేకపోతే చనిపోతుంది అన్నారు. ఆపరేషన్ చేసినాక ఇన్ని రోజులు తొమ్మిది నెలల తర్వాత కూడా నాకేం అనిపించట్లేదు, భయం భయంగానే ఉన్నాను. టీవీలో చూసి అయ్యగారితో మాట్లాడి ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు కొంచెం బాగుంది. నా పని
అమ్మ అక్కడ పొర్లు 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 ఏడ్చేదాన్ని ఎందుకమ్మా ఆ రోజు?
ఏందో లాగుతున్నట్టు అనిపించింది.
అట్లనా? ఇప్పుడు మళ్ళీ అలాగే ఏమైనా ఉందా?
ఏం లేదు, మంచిగానే ఉన్నా.
భర్త కూడా చనిపోయాడు కదా, ఏమైంది ఆయనకి?
ఫ్యా ఫ్యాన్ కూరేసుకొని చనిపోయిండు, ఏం కాలే.
తర్వాత అన్ని శోధనలు అర్థం చేసుకోండి. యవనస్తురాలే పాపం, పిల్లోడు అట్లా, తల్లి కానీ అన్నది ఎవరు పట్టించుకోరండి ఆవిడ. నేను అప్పుడే డిసైడ్ అయ్యాను, నేను బ్రతికిస్తాను ఈవిని, మంచి చేస్తానని. ఇప్పుడు మంచిగా అయిపోయింది. చప్పట్లు కొట్టండి గట్టిగా, గట్టిగా చప్పట్లు కొట్టండి. ఒక నిమిషం ప్రార్థన చేద్దాం. ఇట్లా రండి, కళ్ళు మూసుకో. దేవుని మహిమ ఈ బిడ్డ మీద దిగును గాక. పరిశుద్ధాత్మ శక్తి నామములో ఈ బిడ్డ మీదకి దిగొచ్చును గాక. ఆమేన్. చప్పట్లు కొట్టండి గట్టిగా. యేసు నామములో ఈ బిడ్డని శోధిస్తున్న బాధిస్తున్న ఆత్మలు పూర్తిగా పూర్తిగా I deliver in the name of Jesus. I deliver in the name of Jesus. I deliver in the name of Jesus. ఆ కడుపు లోపల, ఆ ఛాతి లోపల, ఆ తల లోపల ఏ ప్రభావితం ఉందో fill the Holy Spirit power. యేసు నామములో పూర్తిగా విడుదలనిస్తున్నాను, పూర్తిగా విడుదలనిస్తున్నాను. చప్పట్లు కొట్టండి గట్టిగా యేసు నామములో. పట్టుకో పట్టుకో. Fire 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 fire. Fill the Holy Spirit power. రా బాబా రా. Amen. Thank you Jesus. Amen. Hello, కళ్ళు మూసుకో. శక్తి చేత కాదు నేను. పట్టుకో పట్టుకో పట్టుకో. Thank you Jesus. Amen. Praise the Lord. ఈ బిడ్డను కూడా ఇప్పుడే ప్రార్థిస్తున్నాను, నీ మహిమతో నింపండి ప్రభా. పట్టుకో పట్టుకో.
బలముతో నీది కాదనెను, ఆత్మ ద్వారా ఇది చేతునని యెహోవా సెలవిచ్చెను.
టచ్. ఆమేన్. ద్వారా ఆ
నా ఆత్మ ద్వారా ఇది
Jesus power. Hallelujah.
సెలవిచ్చెను.
Thank you, Jesus.
శక్తి చేత కాదనెను, బలముతో నీది కాదనెను, శక్తి చేత కాదనెను, బలముతో నీది కాదనెను, నా ఆత్మ ద్వారా ఇది చేతునని యెహోవా
Fill the Holy Spirit. Amen. Hallelujah. Ah, ah, కాదు నేను. Amen. Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Jesus. Fire, fire, fire. పరిశుద్ధాత్మ దేవుని శక్తి ఈ బిడ్డ మీద ఈ చీకటి శక్తులను తొలగించాలని యేసు నామములో, యేసు నామములో.
నా ఆత్మ ద్వారా ఇది చేతునని యెహోవా సెలవిచ్చెను. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ఆమేన్. వాటర్ ఏదండి, వాటర్ ఏదండి, వాటర్ ఏదండి. అమ్మ, అమ్మ. ఆమేన్. సాతానా వదిలే, ఈ బిడ్డను వదిలే. ఆమేన్, ఆమేన్. లే, యేసు రక్తమే జయం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు క్రీస్తు అధికారమే లాభం తొలగిపోవాలి. ఆమేన్. హల్లెలూయా. కూర్చోండి, అందరు కూర్చోండి, అక్కడ కూర్చోండి. లే వేస్తున్నాం, లేమా లే. ఆమేన్. పరుగులుట్టు, పరుగులుట్టు, స్టేజ్ అంతా ఉరుకో ఉరుకో, చప్పట్లు కొట్టండి గట్టిగా, ఉరుకో. జీసస్, హల్లెలూయా. ఆమేన్. Thank you. ఆత్మ ద్వారా ఇది చేతునని ఏహో. చేతులు పైకెత్తాలా, పైకెత్తాలా.
నా ఆత్మ ద్వారా ఇది చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా ఇది చేతునని యెహోవా సెలవిచ్చెను.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. అందరండి, అందరనండి. భోజనాలు ఉన్నాయి, ఏం బాధ ఇలా అయితే అసలు ఏమంటలే, ముఖమంతా నూరంతా ఆవి కప్ ఈగలు వెళ్ళి బయటకు వచ్చేస్తున్నారు. అందరూ అనండి గట్టిగా హల్లెలూయా. ఓకేనా? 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 అద్భుతమైన విడుదల.